అందరికి ఓటు హక్కు ఉన్నది. మీరు అందరు ఎవరు కోటేశారు మరి? కాంగ్రెస్ కోటేశారు. మరి కాంగ్రెస్ కోటేస్తే ఇక్కడ జగదీష్ రెడ్డి గెలిచింది. మరి అందరు కాంగ్రెస్ కోటేస్తే ఇక్కడ టీఆర్ఎస్ రెడ్డి గెలిచింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ని గెలిపించారు నిరుద్యోగులు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? మరి ఇప్పుడు ఏం చేస్తుంది? ఉద్యోగాలు ఇచ్చిందా ఏమన్నా? మీకు డిఎస్సి నోటిఫికేషన్ వేసిందా? ఎప్పుడు వేసారు డిఎస్సి నోటిఫికేషన్? కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా రాలేదా? వచ్చింది. ఎట్లొచ్చింది? గత టీఆర్ఎస్ గవర్నమెంట్. సంజీవ్ అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గిరిజన ఉద్యమకారుడు, ఒకవైపు గిరిజన ఉద్యమాలు నిర్వహిస్తూనే మరోవైపు విద్యార్థి ఉద్యమానికి కూడా మద్దతుగా నిలబడి విద్యార్థి ఉద్యమాలలో కూడా భాగస్వామి మనకు సంజీవ్ అన్న. మేము గంట అయిందని వచ్చి. కాబట్టి మనకి ఇంకా ముఖ్య అతిథులు చిరంజీవి సార్. ఐడియా ఉందా చిరంజీవి సార్? ఓకేనా? సినిమా హీరో చిరంజీవి కాదు. ఇంతకుముందు నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు కొత్త రా కొత్త జిల్లాలు ఏర్పాటు కాకముందు టోటల్గా ఉమ్మడి జిల్లాకి కలెక్టర్గా పనిచేసిన సారు చిరంజీవులు సారు. వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత బీసీ ఉద్యమ జెండా పట్టుకొని మన ముందుకు వాళ్ళ ఉద్యమాలు చేస్తున్న వ్యక్తి చిరంజీవి సార్ కూడా మనకు గెస్ట్గా వస్తారు. అలాగే క్రాంతిదళ్ పార్టీకి సంబంధించినటువంటి అన్న పృథ్వీరాజ్ అన్న కూడా మరొక వ్యక్తి కూడా మనకు మేము ఉద్దేశించి ప్రసంగించడానికి, మీలో ఒక మోటివేషన్ నింపడానికి వాళ్ళిద్దరు కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు, వాళ్ళు కూడా మనకు జాయిన్ అవుతారు. కాబట్టి వాళ్ళ నిరుద్యోగ ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా కాలేదు? స్టార్ట్ అయిన అనిపిస్తుంది అనిపించట్లేదు? ఎందుకు చేస్తున్న ఉద్యమం? నోటిఫికేషన్లు ఇవ్వాలని. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్రెడీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో జూన్లో ఇస్తాం, ఫేజ్ వన్ మే జూన్లో ఉంటుంది, ఫేజ్ టూ నవంబర్ డిసెంబర్లో ఉంటుంది అని చెప్పేసి రెండు లక్షల ఉద్యోగాల సంబంధించిన ప్రణాళిక మొత్తం లిస్ట్ అవుట్ చేసిరా చేయలేదు? టోటల్ లిస్ట్ అవుట్ చేశారు. మరి లిస్ట్ అవుట్ చేసినాక
ట్వెల్వ్ థర్టీ అవుతుంది. వన్ వరకు మీరు కంప్లీట్ చేసేసి పిల్లలు చిరంజీవి వస్తారు కదా.
అంతసేపు మాట్లాడు మాట్లాడు
మొత్తం మీరు అందరూ తొందర కంప్లీట్ చేసారు పిల్లలు చిరంజీవి సార్
అవును.
మనము నోటిఫికేషన్లు రావాలని గత గవర్నమెంట్తో ఒత్తిడి చేస్తే ఎలక్షన్ల ముందు ఎనభై తొమ్మిది వేలు ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జాములు పెట్టారు, కానీ నియామక పత్రాలు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మనకు ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన కారణంగా టీఆర్ఎస్ పెట్టినటువంటి ఉద్యోగాలు దేన్ని కూడా ఉద్యోగాలు నింపకుండా నా గవర్నమెంట్ పోయింది. ఈ గవర్నమెంట్ ఏమన్నది, రెండు లక్షల ఉద్యోగాలు మీరు రాగానే డిసెంబర్ తొమ్మిదిలో ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పేసి బరాబర్ చెప్పారు. మరి డిసెంబర్ తొమ్మిది అయిపోయిందా ఉందా? ఇంకా డిసెంబర్ తొమ్మిది అయిపోయి ఆరు నెలలు అవుతుంది. మరి ఆరు నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా మనకు ఉద్యోగాలు ఇచ్చిరా? ఏం ఉద్యోగాలు ఇచ్చారు? వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలకి ఐదు వేలు ఉద్యోగాలు కలిపి ఒక డిఎస్సికి మాత్రమే నియామక పత్రాలు ఇచ్చారు తప్ప ఒక ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాలా. ఒక డిఎస్సి మళ్ళీ నోటిఫికేషన్ మళ్ళీ జూన్లో ఇస్తామని చెప్పారు. మెగా డిఎస్సి అన్నారు, ఆ మెగా డిఎస్సి లేదు. ఏఈ ఉద్యోగాలు లేవు, లైబ్రరీ ఉద్యోగాలు లేవు. వాళ్ళు ఇస్తున్న రెండు లక్షల ఉద్యోగాలలో ఇప్పటి వరకు వాళ్ళు మొదలు పెట్టారంటే కనీసం మొదలు కూడా పెట్టలేదు. మొదలు పెట్టదని చెప్పేసి నిలదీయడానికి గత మూడు నెలలుగా మనం పోరాటం చేస్తున్నాం. మొదలు పెట్టాం. దాంట్లో ఇందిరాపార్క్ దగ్గర రెండు సార్లు మీటింగ్లు అయినాయి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ధర్నాలు అయినాయి, నిన్న సెక్రటరీ ముట్టడైంది. ముట్టడి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మాలాంటి నిరుద్యోగుల నాయకులని దాదాపు ఐదు వందల మంది అరెస్ట్ చేశారు. ఎక్కడ సూర్యాపేటలో జనార్దన్ అరెస్ట్ చేశారు. నన్ను పొద్దుగాలనే సాయంత్రమే ఐదు గంటలకి ఎత్తుకుపోయి టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎత్తుకుపోయి ఎక్కడ ఉన్నారో చెప్పకుండా పన్నెండు రాత్రి పన్నెండు అయిన దాకా అసలు ఎత్తుకుపోయి ఆడబెట్టామని చెప్పకుండా కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగులను మోసం చేస్తూ ఉన్నాయి. కానీ నిరుద్యోగుల మేము మన ఐక్యత ఉందా అంటే మన దగ్గర ఐక్యత ఉండే పరిస్థితి కనపడతలేదు. మీ సూర్యాపేటలో సభ పెట్టుకుందామంటే మీ సూర్యాపేటలో కూడా చడి చప్పుడు లేదు, మాట్లాడమంటే భయపడతా ఉన్నారు. మరి ఎందుకు భయం? మరి మీ సూర్యాపేటలోనే గ్రంథాలయ ఉద్యమం నడిచింది నడిచిందట. మీ సూర్యాపేటలోనే సాయుధ పోరాటం జరిగింది. మీ సూర్య మీ సూర్యాపేటకు సంబంధించిన ఒక వ్యక్తే బండి యాదగిరి. ఏం పాట రాసింది చెప్పండి? బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడుకో నైజాము సర్కరోడా. నైజాం సర్కరోడనా? కాదు, నైజాం సర్కరోడ కాదు. దాన్ని మనకు సినిమాలో నైజాం సర్కరోడ పేరు మార్చుకున్నారు కానీ నైజాం సర్కరోడ కాదు, మీ యొక్క జమీందారుకు వ్యతిరేకంగా రాసిన పాట. ఆ పాట ఏం చెప్తాను చూడండి. బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నా కొడుకో ప్రతాపరెడ్డి, దొడ్లన్నీ గాలిపాయే ఎడ్లన్నీ ఏలిపాయే ఇకనైనా లజ్జ లేదా నా కొడుకో ప్రతాపరెడ్డి, నా కొడుకో ప్రతాపరెడ్డి, దొడ్లన్నీ గాలిపాయే ఎడ్లన్నీ ఏలిపాయే ఇకనైనా లజ్జ లేదా నా కొడుకో ప్రతాపరెడ్డి, గొల్లోళ్ళ గొర్రెలు ఒడిసే రైతోళ్ళ బియ్యం ఒడిసే ఏమి తింటావు కొడుకో నా కొడుకో ప్రతాపరెడ్డి, పెద్ద పంది సూరిగాడు చిన్న పంది మల్లిగాడు ఇద్దరు తింటాం కొడుకో నా కొడుకో ప్రతాపరెడ్డి. ఎవరి ప్రతాపరెడ్డి?
సూర్యాపేట జమీందారు, ఆయనకున్నటువంటి భూమి ఎంత అంటే లక్ష యాభై వేల ఎకరాల భూమి. ఇవాళ తెలంగాణలో ఎవరికైనా లక్ష యాభై వేల ఎకరాల భూమి ఉందా? ఎవరికి లేదు. ఈ ప్రతాపరెడ్డి అనేవాడికి ఉంటే బండి యాదగిరి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో రాసిన ఒక పాట, ఇది నైజాం సర్కారోడ కాదు, ప్రతాపరెడ్డి వ్యతిరేకంగా రాసిన పాట. మన గ్రూప్ టూలో ఇది బిట్ వచ్చింది. బిట్ వచ్చినప్పుడు అందరూ ఏం పెట్టారు? నైజాం సర్కారు పాట పెట్టారు. నా బుక్ చదివిన వాళ్ళు మాత్రం ప్రతాపరెడ్డి పాటనే పెట్టారు. ఎందుకంటే నా పుస్తకంలో పుస్తకం మొదలు పెట్టగానే ఫస్ట్ పాటనే ఇచ్చాను. ఎందుకంటే ఇది ఒక మోసపూరితంగా నిజాం అనేవాడు తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు. కాకపోతే తెలంగాణలో వెట్టి చాకరి ఉంది, భూస్వామ్య వ్యవస్థ ఉంది, మొత్తంగా మహిళలను ఇబ్బంది పెట్టే సందర్భాలు ఉన్నాయి. కానీ హైదరాబాద్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన వాడు ఎవరంటే ఏడో నిజాం. వాళ్ళ అసెంబ్లీ ఎవరు కట్టిరు? నిజాములు కట్టిరు. పాత సెక్రటరీ ఎవరు కట్టిరు? నిజాముల కాలం కట్టిరు. గాంధీ ఆసుపత్రి ఎవరు కట్టిరు? నిజాముల కాలం కట్టిరు. ఉస్మానియా ఆసుపత్రి ఎవరి కాలం కట్టిరు? నిజాముల కాలంలో కట్టిరు. వాళ్ళ నిమ్స్ ఎవరి పేరు మీద ఉంది? నిజాముల పేరు ఉంది. వాళ్ళ కాచిగూడ రైల్వే స్టేషన్లు కట్టిరు, నిజాములు కట్టిరు. వాళ్ళ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లు కట్టారు, నిజాములు కట్టిరు. నాంపల్లి రైల్వే స్టేషన్లు కట్టిరు, నిజాములు కట్టిరు. ఇవాళ హైదరాబాద్ అనేది ఇవాళ ఆధునిక హైదరాబాద్ నిర్మాతలు ఎవరంటే నిజాములు. కానీ నిజాముల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి జమీందారులు, జాగీర్దారులు సామాన్య ప్రజలు ఇబ్బంది పెట్టారు. నిజాంల కాలంలో ఇబ్బంది లేదని కాదు, ఇబ్బంది ఉంది, కానీ అభివృద్ధి జరిగింది. కానీ ఆ తర్వాత మన అభివృద్ధికి నిరోధకులుగా మారిన వాళ్ళు ఎవరంటే ఆంధ్ర పాలకులు. మన నీళ్లు తీసుకుపోయి, మన నిధులు తీసుకుపోయి, మన ఉద్యోగాలన్నీ కొల్లగొట్టి తెలంగాణకు తీవ్రమైన అన్యాయం చేస్తే మనం కొట్లాడినాం. మీ సూర్యాపేట కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నది, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా నిరుద్యోగుల పరిస్థితి మరింత ఘోరంగా తయారయ్యింది. ఎందుకంటే పాలకులకి చిట్ట చివరి అంశం నిరుద్యోగ సమస్య. విద్యా వైద్యాన్ని ఎవరైనా పట్టించుకుంటారంటే ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనకు ఉద్యోగం వస్తే చాలని కాంపిటేటివ్ పుస్తకాలు పట్టుకొని చదువుకుంటున్నాం. ఓన్లీ కాంపిటేటివ్ పుస్తకాలు పట్టుకొని లైన్ లైన్ అండర్లైన్ గీస్తూ, గుండాలు గీస్తూ, బిట్లు రాసుకుంటూ ఆ బిట్లు చదువుతున్నాం. తర్వాత ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చినా కూడా పిల్లలకు అవే బిట్లు చెప్తున్నాం. కానీ సమస్య ఏంటి, సమాజం అంటే ఏంది, వెనకబాటుతనం ఎందుకుంటుంది, నిరుద్యోగ వ్యవస్థ ఎందుకుంటుంది, అలాగే ఇవాళ గాంధీ ఆసుపత్రి కంపెందుకు కొడుతుంది, ఉస్మానియా పోతే కంపెందుకు కొడుతుంది, తెలంగాణ సమాజంలో మహిళలు పడుతున్న ఇబ్బందులు ఏంటి, తెలంగాణ సమాజం ఎందుకు వెనకబడి ఉంది, విద్యా వ్యవస్థకు ఎందుకు ప్రియారిటీ ఇవ్వలేదు. మన పుస్తకాలు చదువుతున్నాం అంటే కేవలం పుస్తకాలు బట్టి బట్టి బాపతిలా పుస్తకాలు చదువుతున్నాం. కానీ ఒక పేపర్ తీసుకొని ఎడిటోరియల్ కాలం చదువుతున్నాం అంటే చదువుతలేం. మనకు సబ్జెక్టు రావాలంటే ఎడిటోరియల్ కాలం చదవాలి. తెలుసా ఎడిటోరియల్ కాలం తెలుసా? ఏంటి ఎడిటోరియల్ కాలం అంటే?
ఎక్కడ కూడా బొమ్మలు లేకుండా మొత్తం రాతలే ఉంటాయి కదా. నాలుగో పేజీ ఏ పేపర్లోనైనా కూడా సంపాదకీయం అనే పేజీ ఎడిటోరియల్ కాలం ఉంటుంది. ఆ ఎడిటోరియల్ కాలం అనే పేజీని ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ఎడిటోరియల్ కాలం చదవాలి. మీకు లైబ్రరీలో మూడు నాలుగు పేపర్లు వస్తాయి. మీకు ఓపిక ఉంటే రోజు ఒక అర్ధ గంట గంట సేపు కనుక ఎడిటోరియల్ కాలం కనుక చదివితే మీరు ఇవాళ వేదిక మీదకి వచ్చి మాట్లాడమంటే నేను మాట్లాడను సార్ అని భయపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే దాంట్లో సబ్జెక్ట్ ఉంటుంది. అమెరికాలో ఆర్థిక వ్యవస్థ ఏంటి, ఇవాళ జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ యొక్క యుద్ధం ఏంటి, దాని మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, ప్రపంచం యొక్క ఆర్థిక వ్యవస్థ మూలాలు ఎక్కడ ఉన్నాయి, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మూలాలు ఎట్లున్నాయి, తెలంగాణలో ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేరు, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఈ వ్యవస్థ మొత్తం అర్థం కావాలంటే ఎడిటోరియల్ కాలం చదవాలా. కానీ ఏ విద్యార్థి ఎడిటోరియల్ కాలం చదవట్లేదు. ఆ పుస్తకం రాసుకొని పోతా ఉన్నారు. అది కాదు, వ్యవస్థను చదవాలా, సమాజాన్ని చదవాలా. రేపు పెళ్ళైన తర్వాత మీకు భర్తతోని కానీ అత్తమామలతోని కానీ విభేదాలు వచ్చినప్పుడు నీ సమస్యను నువ్వు పరిష్కరించుకోగలుగుతావు అంటే పరిష్కరించుకోలేవు. ఎందుకంటే ఒక కోడలిగా అడుగుపెట్టినప్పుడు ఆ వ్యవస్థను అర్థం చేసుకొని అందరినీ ఒప్పిస్తే, అందరినీ మెప్పిస్తే ఖచ్చితంగా ఆ కుటుంబం అనేది బాగుపడుతుంది. కానీ మనం అలా చెయ్యము, గొడవ పెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు, పెళ్ళయింది, మీ అత్త నిన్ను బాగా ఇబ్బంది పెడతా ఉంది, సూటి మూటి మాటలు అంటుంది, మీరు ఏం చేస్తారు? తిరిగి పంచబెట్టుకుంటారు. తిరిగి పంచబెట్టుకుంటే ఏం చేస్తారు? కానీ అట్లా కాదు, మీ అత్తకు పొద్దుగాల రోజు లేచి ఛాయ్ ఇచ్చి, పొద్దుకంతల ఛాయ్ ఇచ్చి, ఆమె తిట్టినా కూడా ఒక ఇరవై సార్లు అదే ఛాయ్ పోసినాం అనుకో, మళ్ళీ తిడతా మిమ్మల్ని? తిడతా చెప్పండి? అరే మా కోడలు ఒట్టిగా తిడుతున్నా అని చెప్పేసి ఆమెలో మదన మొదలై నేను ఒక బిడ్డలా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన కుటుంబ సమస్యను మనమే పరిష్కరించుకునే యొక్క శక్తి మనకు మహిళలకు తయారు కావాలా. తయారు కావాలంటే పుస్తకాలు చదవాలా. ఓన్లీ కాంపిటేటివ్ పుస్తకాలే కాదు, సమాజానికి సంబంధించిన పుస్తకాలు చదవాలా, ఎడిటోరియల్ కాలం చదవాలా, టీవీలో వార్తలు వినాలా, ఈ వ్యవస్థ ఎట్లా నడుస్తున్న అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలా. అప్పుడు మాత్రమే మనం ముందు పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ లేదు ఈ ఈ కాంపిటేటివ్ పుస్తకాలు పట్టుకొని అండర్లైన్ చేసుకుంటా బిట్లు బిట్లు చదివితే మనం మనిషిగా తయారు కాం. కాబట్టి ముందుగా ఒక విద్యార్థి అనేవాడు డిగ్రీ అయిపోయినటువంటి మనము, పదిహేనేళ్ళు స్కూల్లో చదివినటువంటి మనము ఇవాళ వేదిక మీదకి వచ్చి నాలుగు మాటలు మాట్లాడలేకపోతే మన చదివేందుకు చెప్పండి? ఏం చదువుతున్నట్టు మనం? ఒక మైక్ పట్టుకొని మీదకి వచ్చి నీ సమస్య ఏంటి, నువ్వు ఎందుకు చదువుతున్నావు, గవర్నమెంట్ ఎందుకు ఉద్యోగాలు ఇస్తలేని ఒక మాట నాలుగు మాటలు మాట్లాడలేకపోతే మనము స్కూల్ స్టాండర్డ్ నుంచి వాళ్ళ దాకా డిగ్రీ అయిపోయిన దాకా చదివి కనీసం మైక్ పట్టుకొని నాలుగు మాట్లాడలేకపోతే నీ సమాజాన్ని ఏం ఉద్ధరిస్తాను? రేపు ఒక గ్రూప్ టూ ఆఫీసర్ అవుతావు. గ్రూప్ టూ ఆఫీసర్ అయినాక అక్కడ సమస్య ఉత్పన్నమవుతుంది, రైతులంతా తిరుగుబాటు చేస్తారు, వంద మంది రైతులు తిరుగుబాటు చేస్తారు. ఆ సమస్య మూలాలు ఏంది కనుక్కొని ఒక తహసీల్దార్గా నువ్వు పరిష్కారం చేయాలి కదా. రేపు ఒక ఎస్ఐ అవుతావు, ఒక్కసారిగా ఐదు వందల మంది ముందుకు వస్తారు, ఐదు వందల మంది ఎట్లా మెప్పించాలా, ఆ యొక్క ధర్నాన్ని అయితే ఆపే శక్తి నీకు ఉండాలి కదా. అది ఆడ నుంచి వస్తుంది మరి. ఇప్పుడు మాట్లాడాలంటే భయపడే నువ్వు, మైక్ తీసుకోవాలంటే భయపడే నువ్వు రేపు వ్యవస్థను ఎట్లా మార్చే ఒక ప్రయత్నం చేస్తావు? అది కాదు. కాబట్టి మనము కంపల్సరీగా చైతన్యవంతంగా ఉండాలి, భయపడొద్దు ఎప్పుడు కూడా. మనిషి అనేవాడు జీవితంలో ఎప్పుడు భయపడొద్దు.
భయాన్ని కనుక పక్కన పెడితే ఖచ్చితంగా మనం ముందు పోవడానికి అవకాశం ఉంటుంది. మనకు అన్న తెలంగాణ ఉద్యమకారుడు, నిత్యం విద్యార్థులను చైతన్యవంతం చేయడం కాకుండా సామాజిక సమస్యలపైన ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడేటటువంటి అన్న పృథ్వీ అన్న. మాకు ఉస్మానియా క్యాంపస్లో రెండు వేల సంవత్సరం నుంచే మనకు పరిచయమైన పృథ్వీ అన్న ముఖ్య అతిథిగా మనకు వచ్చారు. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మాట్లాడుతున్నావా?
అందుకే నేను నేను చెప్పే పాఠాలలో కేవలం పాఠం ఉండదు, సమాజం ఉంటుంది. వ్యక్తిని చైతన్యవంతం చేసే ఒక ప్రయత్నం చేస్తాం. కాబట్టి వ్యక్తులుగా మనం చైతన్యవంతంగా ఉండాలి తప్ప ఏదో ముడుచుకుపోయినట్టు సంబంధం లేకుండా ఉంటే కుదరదు. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ నిరుద్యోగులు అనే వాళ్ళు ఖచ్చితంగా ఒక ఐదు ఆరుగురు మంది అయినా కంపల్సరీ మాట్లాడాలి. అమ్మాయిలు కూడా ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురైనా మాట్లాడాలి. మాట్లాడకపోతే మీరు చదివిన చదువుకు అర్థం ఉండదని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మనము ప్రధానంగా కొట్లాడుతున్నటువంటి ఒక పంచాయతీ ఏంటంటే నిరుద్యోగుల పంచాయతీ. నోటిఫికేషన్లు కావాలనే ఏకైక ఎజెండాతో మనం కొట్లాడుతూ ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ పద్దెనిమిది నెలలైనా కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా కాలగమనం చేస్తుంది. అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తుంది. నిజంగా అరవై వేలు ఉద్యోగాలు వచ్చినాయా? ఇచ్చింది అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిందా? ఎవరు వేశారు నోటిఫికేషన్లు? టీఆర్ఎస్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎగ్జామ్ పెట్టారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినాక మన రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు? కేవలం నియామక పత్రాలు మాత్రమే ఇచ్చాడు. నియామక పత్రాలు మాత్రమే ఇచ్చేసి నేను అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినా, నేను అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినా, నా అంత మొగోడు దేశంలో ఎవ్వరు లేరు, నేనే మొనగాన్ని, తెలంగాణ రాష్ట్రమే మొట్టమొదటిగా అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చింది, దేశంలో నరేంద్ర మోడీ ఇచ్చిండా, ఆ రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిరా, ఈ రాష్ట్రంలో ఇచ్చని చెప్పేసి ఆయన మాటలు మాట్లాడుతున్నాడు. ప్రతి మీటింగులో ఆయన మాట్లాడే మాటలన్నీ కూడా అబద్ధపు మాటలే తప్ప ఒక్కటి కూడా నిజం ఉందా అంటే దాంట్లో ఎక్కడ కూడా నిజం అనేది కనపడతలేదు. కాబట్టి ఆయన చేస్తున్న మోసాన్ని ఇవాళ మనం గత మూడు నెలలుగా చేస్తున్న ఉద్యమాల ద్వారా ఇవాళ రేవంత్ రెడ్డి అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలేదన్న అంశాన్ని మనం చర్చ అయితే పెట్టాం కదా, ఇవాళ సమాజాన్ని లోపలికే తీసుకుపోయిన ప్రయత్నం చేసినాం కదా. కాబట్టి మన హైదరాబాద్లో ఉద్యమాలు చేస్తే జిల్లాలకెళ్ళి విద్యార్థులు రావాలంటే కష్టం అని చెప్పేసి ఇలా జిల్లాల బాట పెట్టినాం. ఆ జిల్లాల బాటలలో మొట్టమొదటిసారిగా బాట పట్టిన బాట మీ సూర్యాపేట. ఈ సూర్యాపేట జిల్లా సభ పెట్టడానికి గల కారకుడైన వ్యక్తి ఎవరంటే మనకు జనార్దన్. తెలుసా జనార్దన్? తెలుసా? మీ జిల్లా వాసే, మీ జిల్లా వాసే హైదరాబాదులో నిత్యం పోరాటం చేస్తూ గ్రూప్ వన్ ఉద్యోగాల పైన కోర్టు విషయాలు, ఇవాళ నిరుద్యోగులు అనే నాయకులు ఎవ్వరు కూడా తెలియని విషయాలు మీ యొక్క జనార్దన్ తెలుసు.
ఎందుకంటే దాని మీద ఆయన కసరత్తు చేస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, నాయకుల కాడ తిరుగుతూ ఉన్నాడు. తన డబ్బులు ఎట్లా అంటే వాళ్ళతో మాట్లాడి డబ్బులు ఇప్పించేసి వాళ్ళు నలుగురు ఐదుగురు లాయర్లు తెలంగాణ విద్యార్థి తరపున వాళ్ళు ప్రసంగాలు చేస్తుండే వాళ్ళ వాదిస్తున్నారు అంటే దానికి గల కారకుడు ఎవరంటే జనార్దన్. అక్కడ జనార్దన్ ఆధ్వర్యంలో ఇలా మొట్టమొదటిసారిగా సార్ నేను మా జిల్లాలో మొట్టమొదటిసారి నేను సూర్యాపేటలో సభ పెడతా సార్ అని చెప్పేసి ఆయన ముందుకు రావడం జరిగింది. ఆ నేపథ్యంలోని జనార్దన్ యొక్క మాట మీదనే ఇవాళ మీ సూర్యాపేట సభను మొట్టమొదటిసారిగా మొదలు పెడతా ఉన్నాం. దీని తర్వాత ఇంకొక వారం రోజులలో నల్గొండ జిల్లా కేంద్రంలో విద్యార్థి చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మినిమం రెండు వేల మందితోని రేపు నల్గొండ జిల్లా కేంద్రంలో కూడా మరొక మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మొట్టమొదటిసారిగా మనకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో తెలంగాణ జనసభ సభ జరిగింది. ఇక్కడ చెరుకు సుధాకర్ గారి అధ్యక్షతన నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఇక్కడ సభ పెట్టారు. అంటే మనకు భువనగిరి సభ, సూర్యాపేట సభ, వరంగల్ సభ, మూడు సభలు జరిగినాయి గాంధీ పార్క్లో. గాంధీ పార్క్లో అన్న కూడా ఉన్న సభ్యుడిగా దాంట్లో పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిసారి సూర్యాపేటలో ఉన్నప్పుడు సూర్యాపేటలో ఎందుకు సభలు జరిగినాయి అంటే ఒక చైతన్యవంతం, నల్గొండ జిల్లా అంటేనే ఒక చైతన్యవంతం. భువనగిరిలో సభ, సూర్యాపేటలో సభ పెట్టిన తర్వాత ఫైనల్గా వరంగల్ జిల్లాలో సభ పెట్టారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మీ సూర్యాపేటలో ఇక్కడ సభ పెట్టడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా గర్వకారణంగా ఉండే ఒక ప్రయత్నం జరగాల. అందుకే మీరు నిరుద్యోగులకు సంబంధించి ఎక్కడ మీటింగ్ ఉన్నా మనకు ఖచ్చితంగా పోవాలా. ఎందుకంటే సమస్య మనది, మనమే అడుగు లేకపోతే ఇంకెవడు మాట్లాడతాడు మరి? చైతన్యవంతమైన జిల్లాలలోనే చైతన్యం చచ్చిపోతే మిగతా జిల్లాలు ఎట్లా వస్తారు? మహబూబ్నగర్ వెనకబడే జిల్లాలు ఎట్లా ముందుకు వస్తారు మరి? కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరంటే నిరుద్యోగులే అన్న అంశాన్ని ఇక్కడ మీరు అవగాహన చేసుకుని ఒక ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. కాబట్టి మనకు చిరంజీవి సార్ సార్ రాగానే ఒక ప్రోగ్రామ్ చేసుకొని మనం సభని అధికారికంగా స్టార్ట్ చేస్తాం. ఈలోపు మన మీ యొక్క సూర్యాపేటకు సంబంధించినటువంటి గౌసుని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ యొక్క సూర్యాపేట విద్యార్థి, ఉస్మానియా క్యాంపస్లో చదువుకొని ఇవాళ గ్రూప్ టూ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వ్యక్తి, అలాగే హైదరాబాద్లో జరిగే ఉద్యమాలన్నిటికీ కూడా నాయకత్వం వహిస్తున్న వ్యక్తి గౌసుని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఎందుకంటే ఈ పదాన్ని ఎందుకు గుర్తు చేయాల్సి వచ్చిందంటే, మన ముఖ్యమంత్రి జై తెలంగాణ అనంగా పద్దెనిమిది నెలల నుంచి ఎవరన్నా విన్నారా? వింటే ఎవరన్నా చేతులు లేపగలరు. ఎందుకంటే ఆయన జై తెలంగాణ అన్నాడు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన లేడు కాబట్టి నిరుద్యోగుల కష్టాల గురించి, నిరుద్యోగుల సమస్యల గురించి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఆయనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ అంశం ఏంటంటే, అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీని పడగొట్టడానికి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరంటే నిరుద్యోగులు. మరి ఈ నిరుద్యోగులు వాళ్ళను కూలగొట్టి వీళ్ళను కూర్చోబెట్టుడు, వీళ్ళను కూలగొట్టి వాళ్ళను కూర్చోబెట్టుడు, ఇదే పనా? ఉద్యోగాలు రావా? ఉద్యోగాల కోసమే కదా ప్రభుత్వాలను మార్చింది, కేసులు పెట్టించుకున్నాం, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు, ఎఫ్ఐఆర్లు చేస్తామని చెప్పి భయపెట్టిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన సమస్య గురించి మనమే కొట్లాడాలి. ఆ ఎవరో చేస్తారులే, ధర్నా చేసేటోళ్ళు చేస్తారు, ఉద్యమాలు చేసేటోళ్ళు చేస్తారు, నేను మాత్రం చదువుకుంటా, నేను మాత్రం ఫ్యాన్ కింద నుంచి గల కదలను, ఎట్టి పరిస్థితుల్లో లైట్ నా ముందరనే ఉండాలా, ఫ్యాన్ నా పక్కనే ఉండాలంటే మన సమస్యకు పరిష్కారం దొరకదు. సమస్య ఎవరిది? మనది. కొట్లాడాల్సింది ఎవరు? మనం. ఖచ్చితంగా ప్రతి ఒక్క జిల్లాలో గనక ఎప్పుడైతే ఏకధాటిగా ముప్పై మూడు జిల్లాలలో గనక ధర్నా జరిగితే ఒక్క రోజులో నోటిఫికేషన్ వస్తుంది. Only one day night G O release చేస్తారు, గెజిట్ పాస్ చేస్తారు, అంతే, ఒక్కటే రోజులో వస్తుంది. కానీ చైతన్యం తగ్గిపోయింది. అంటే తెలంగాణ ఉద్యమం కంటే ముందు ఉన్నటువంటి చైతన్యం తెలంగాణ వచ్చిన తర్వాత two thousand fourteen June second తర్వాత లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ సమస్య మనది. కాబట్టి ఈరోజు సూర్యాపేట సభతోటి ఈ యొక్క ఉద్యమం మొదలైతే తర్వాత అది నల్గొండ కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, నార్త్ తెలంగాణ కావచ్చు, ఇట్లా అనేక చోట్ల సభలను పెట్టి సభలను పెట్టి ఏం చేస్తాం? చైతన్యం చేస్తాం. ఏమని చైతన్యం చేస్తాం? ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నైతే చెప్పుతున్నదో వంద చెప్తే నూట ఒక్క అబద్ధాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నది ప్రతిదీ అబద్ధం అని చెప్పి గ్రౌండ్ లెవెల్లో తీసుకుపోవడానికి ఖచ్చితంగా ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కూడా వ్యతిరేకంగా పనిచేస్తాం. మీరు మాకు ఉద్యోగాలు ఇస్తే మేము మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని ఊరేగింపులు చేస్తాం. అదే ఉద్యోగాలు లేకుండా చేస్తే మీ పదవులు లేకుండా చేసేటటువంటి టెక్నిక్స్ కూడా మాకున్నాయి. ఎందుకంటే మేము సోషల్ మీడియాని పూర్తి స్థాయిలో వాడుకుంటాం. సోషల్ మీడియాని వెపన్గా మేము ఉంచుకొని మేము ప్రభుత్వాలను మార్చడంలో కీలకంగా ఉంటాం. మేమేమంటున్నామంటే ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా అనేది కొద్దిసేపు పక్కకు పెడితే కనీసం అబద్ధాలు మాట్లాడడం బంద్ చేయండి. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన భారతదేశంలోనే తొలి రాష్ట్రం తెలంగాణ అని ప్రకటించుకుంటున్న భారతదేశంలోనే అబద్ధపు ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఎవరు ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఎవరు ఉద్యోగాలు ఇయ్యలే, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, నువ్వు చెప్పంగానే నిజమవుతుందా కాదా అనే ప్రతి అంశం యావత్ నిరుద్యోగ సమాజానికి తెలుసు. ఇవాళ ఎవరైతే ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు అవుతాయి, వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. ప్రివెంటివ్ అరెస్ట్ ఎవరిని చేస్తారు? పీడీ యాక్ట్ పెడతారంట.
పీడీ యాక్ట్ కూడా పెడతారంట. పీడీ యాక్ట్ ఎవరి మీద పెడతారు? పీడీ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీలో తీసుకొచ్చిర్రు. పీడీ యాక్ట్ యొక్క ఉద్దేశాన్ని చిన్న చిన్న అంశాలకు మార్చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రజాపాలన అంటారు. ప్రజలు లేరు, పాలన కూడా లేదు. కాబట్టి ఏంటంటే మన సమస్యల గురించి మనమే కొట్లాడాలి. మీరందరూ అన్ని జిల్లాలలో గనక ఎప్పుడైతే మనం ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు పెట్టుకోగలుగుతామో, అంటే వీళ్ళు కొద్ది రోజులు ఆగరా? ఎన్ని రోజులు ఆగుతామండి? పద్దెనిమిది నెలలు ఆగినాం. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే నాడు ఒక్క సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నది రేవంత్ రెడ్డి కాదా? రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా రెండు లక్షల ఉద్యోగాలని. రెండు లక్షల ఉద్యోగాలు అయినా అరవై వేలు అరవై వేలు అరవై వేలు ఎవరి అండి ఉద్యోగాలు? నోటిఫికేషన్ ఇచ్చిర్రా? ఎగ్జామ్ పెట్టిరా? ఏం పెట్టలే కదా. కాబట్టి ఖచ్చితంగా మన ఉద్యోగాలు మనకి రావాలి అంటే ఖచ్చితంగా మనమే కొట్లాడాలి, మనమే రోడ్డు ఎక్కాలి, మన గురించి మనమే కొట్లాడాలండి. ఎవరు రారు. అర్థమవుతుందా? ఎవరి మీద పడితే వాళ్ళు కేసులు పెడతాం, భయపెడతాం అంటే ఎన్ని రోజులు నడుస్తుంది దమనకాండ? అణచివేతతోనే ఉద్యమం మొదలవుతుంది, అణచివేతతోనే పోరాటానికి పునాదులు పడతాయి అనేటటువంటి అంశం ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. కాబట్టి మనమందరం కలిసికట్టుగా నిరాటంకంగా ఈ యొక్క సభలను పెట్టాలి, ఈ యొక్క నిరుద్యోగ సమాజాన్ని చైతన్యం చేయాలి. మన ఉద్యోగాలు, మన రెండు లక్షల ఉద్యోగాలు వచ్చేంత వరకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రశ్నిస్తాడు. ఖచ్చితంగా ఊర్లలో తిరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మేము గల్లీ గల్లీ తిరుగుతాం. ఈ యొక్క నాయకులను ఓడించడమే లక్ష్యంగా ఈ యొక్క నిరుద్యోగ సమాజాన్ని చైతన్యం చేయడానికి ఈరోజు సభ పెట్టడం జరిగింది. ఈ సభ పెట్టడానికి జనార్దన్ అన్న లాంటి వాళ్ళు, ashok sir లాంటి వాళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ మనం ఇక్కడుండి, ఇక్కడ లైబ్రరీ ఎంత దూరం అండి, ఈ లైబ్రరీ నుంచి రావడానికి మనం కష్టపడుతున్నాం. నూట నలభై కిలోమీటర్ల నుంచి హైదరాబాద్ నుంచి పృథ్వీరాజ్ అన్న వస్తాడు, ashok sir లాంటి వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు. కానీ మనం పక్కన ఉన్న వాళ్ళం మనం రావు. ఎందుకు? మనకు కావా ఉద్యోగాలు? అరే మంచిగా చదువుకున్నంత మాత్రాన ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం రావాలంటే నోటిఫికేషన్ వేయాలి కదా, అప్లై చేయాలి కదా, ఎగ్జామ్ మంచిగా పెట్టాలి కదా. ఇవన్నీ జరగకుండా మీరు మీకు ఉద్యోగస్తులు ఎట్లయితారు? నిరుద్యోగులు అవుతారు, ఉద్యోగార్థులు అవుతారు, ఎట్లయితారు? కాబట్టి ఖచ్చితంగా మన సమస్యల గురించి మనం కొట్లాడినప్పుడే సమస్య పరిష్కారం అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులకు కృతజ్ఞతలు.